హాయ్ అండి, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చింది, కింద కామెంట్ కింద హైప్ అనేది ఉంటుంది. హైప్ నొక్కితే రేటింగ్ అనేది వస్తుంది. తప్పకుండా మన ఛానల్కి రేటింగ్ ఇవ్వండి. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మీరు ఎలా జరుపుకున్నారండి వరలక్ష్మి వ్రతం? నేనైతే చాలా అంగరంగ వైభవంగా జరుపుకున్నాను. ఏ విధంగా జరుపుకున్నాను అనేది, ఎన్ని రకాల నైవేద్యాలు చేసినాము అనేది ఈరోజు వీడియోలో చూసేద్దాం. రండి, ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం, ఓకేనా? కొత్త శారీ కట్టుకున్నాను ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా. ఎలా ఉంది? నచ్చితే ఒక లైక్ మాత్రం మర్చిపోకండి, ఓకేనా? రండి, ఏ విధంగా చేసుకున్నాను అనేది చూపిస్తాను.
చూడండి, గడపలు ఈ విధంగా పూజించుకున్నాను. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, ఇలాగ పొద్దున్నే పూజించుకున్నానండి. ఇంకా గుళ్ళో మీకు మంత్రాలు వినిపిస్తున్నాయి కదా, ఇక్కడ కూడా గడపలకు అందంగా పూజించుకున్నాను. చూడండి, ఈ విధంగా అందంగా పూజించుకున్నాను. రాత్రంతా వర్షం పడింది. చూడండి, మొత్తం మన గార్డెన్ అంతా ఎంత చక్కగా ఉందో.
ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు నేను ఎలా చేసుకున్నాను అనేది వరలక్ష్మి వ్రతం మీకు తప్పకుండా చూద్దురు. కానీ ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదాం.
పక్కన గుడి ఉన్నందుకు మీకు గుళ్ళో పాటలు వినిపిస్తున్నాయండి. ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం కొరకు ఇది వచ్చేసి బియ్యం కడిగేశాను. ఇది వడలు గారెలు చేస్తానండి అమ్మవారికి. ఇది వచ్చేసి పూర్ణాలు, అదే భక్ష్యాలు చేస్తానండి. వీటికి ఇప్పుడు సిద్ధం చేసుకుంటున్నాను. మీరు ఎలాగ పండగ చేసుకుంటున్నారు నా కామెంట్ బాక్స్ తప్పకుండా తెలియచేయండి. ముందుగా మరొకసారి అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నా వీడియోస్ అందరూ చూస్తున్నారు, తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, అలాగే హైప్ చేయండి. హైప్ అనే ఆప్షన్ కొత్తగా వచ్చిందండి. హైప్ చేస్తే రేటింగ్ వస్తుంది, తప్పకుండా రేటింగ్ ఇవ్వగలరని అనుకుంటున్నాను. ఇది చూడండి, చింతపండు పులిహోరకు చింతపండు నానబెట్టాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేస్తాను. ఇంక ఇవన్నీ రైస్ కూడా కుక్కర్లో పెట్టేస్తాను, ఇవి కూడా స్టవ్ మీద పెట్టేస్తానండి. తొందర తొందరగా అమ్మవారికి నైవేద్యాలు చేసుకొని పూజ చేసుకుందాం. పప్పులో కూడా కొద్దిగా ఆలుగడ్డలు వేసి చిన్న గిన్నెలో వేద్దాం, పడతలేదు. వద్దులేండి, ఇరుగ్గా అవుతుంది. ఇది పూర్ణం కదా, నేను మర్చిపోయా సాంబార్ కనుక్కొని దీంట్లో పెడదామనుకున్నా. ఈ పూర్ణంలో ఆలు వాటర్ పడితే బాగుండదు. సరే, ముందుగా ఇంకా ఇవి మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేసి చూడండి, ఇక్కడ వచ్చేసి చింతపండు ఉడకబెడుతున్నాను పులిహోరకు. ఇక్కడ వచ్చేసి పూర్ణానికి పెట్టేశానండి. ఇంకా మరో పక్క వచ్చేసి ఇంకా వడకి మిక్సీ పట్టేస్తాను, విజిల్ పెట్టేస్తాను. ఇక్కడ మరో కుక్కర్లో ఆలు వేస్తున్నానండి. ఈరోజు ఆలు కూర చేసుకుంటాను. మామూలుగా అయితే అమ్మవారికి 9 రకాలు పెడతాము, లేదంటే 5 రకాలు పెడతాను. నేను ఈరోజు పాలన్నం, పెరుగన్నం, అలాగే పులిహోర, తర్వాత పూర్ణాలు, గారెలు ఇవి చేస్తారండి. 5 రకాలు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు, ఏమీ లేని వాళ్ళు కనీసం బెల్లం పాలు కూడా పెట్టుకోవచ్చు, పండ్లు కూడా పెట్టుకోవచ్చు అండి. మీకు చేతనైతే అన్నీ చేసుకోవచ్చు, మీ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఈ విధంగా చేస్తానని చెప్తున్నాను. అందరు ఇలాగే చేసుకోవాలని రూల్ ఏం లేదండి, ఎవరిష్టం వాళ్ళు. కొందరు ఉన్న వాళ్ళు ఉంటారు, కొందరు లేని వాళ్ళు ఉంటారు కదా, వారి వారిని చూసుకొని మనం చేసుకోవాలి. మూత పెట్టేస్తున్నానండి. ఇంకా ఈ ఆలు కర్రీ ఇది కూడా ఆలు స్టవ్ మీద పెట్టేస్తాను. ఇక్కడ చూడండి రైస్ పెట్టేసాను. ఇంకా రైస్ అయినాక అన్నీ మనం టకటక చేసుకోవచ్చు. పాలన్నము, తర్వాత దద్దోజనం, పెరగన్నము, మళ్ళీ తర్వాత పులిహోర, ఇవన్నీ ఒక అన్నం వండి పెట్టుకుంటే చాలండి, అన్ని రకాలుగా చేసుకోవచ్చు. కుక్కర్లో రైస్ అవుతుంది. ఇక్కడ చూడండి ఆలు పెట్టేశాను. ఇది వచ్చేసి పూర్ణాలకు పెట్టేశాను. చింతపండు కూడా ఉడికిపోయింది. ఇంకా అన్నం అయిన వెంటనే కలుపుకోవడం. ఇప్పుడు గారెలకు మిక్సీ పట్టేసుకుందాం. ముందుగా మినపప్పు నానిపోయింది కనుక పొద్దున్నే లేచిన వెంటనే నానబెట్టేసి మళ్ళీ తర్వాత స్నానం చేసి వచ్చినాక మంచి వాటర్ పోసి పెడతాను. ఇప్పుడు ఇది ఇందులోకి ఓన్లీ ఉప్పు, మిరియాలు, పచ్చిమిరపకాయలు వేసి పట్టేసుకుందాం. చూడండి కొద్దిగా మిరియాలు, ప్రసాదానికి కనుక రుచికి తగినంత ఉప్పు వేసి మెత్తగా పట్టుకొని వస్తాను. చూసారా, మినపప్పు అంతా పట్టేసాను. ఇదంతా ఒక గిన్నెలో తీసేసుకుందాం. విజిల్స్ కూడా వచ్చేస్తున్నాయి. పెట్టేసాను స్టవ్ మీద, వేడవుతుంది. ఇప్పుడు ఇంకా ఆయిల్ కాగిందేమో కొద్దిగా పిండి వేసి చూద్దాం. రెడీ అయిందండి. వడలు వడలు వేసుకుందాము. ఇలాగా చేతికి తడెత్తుకొని మీకు ఎప్పుడు చేసి చూపిస్తాను కదా, ఈ విధంగా గారెలను వేసుకుందాం. నేను మిరియాలు వేసాను కనుక ఓన్లీ మామూలు కారం గారెలేనండి, స్వీట్ గారెలు చేయటం లేదు. ఇలాగా మొత్తం వడలన్నీ కాల్ చేసుకుందాం. వడలు వేసాను చూడండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తిప్పేసుకుందాము. ఇవన్నీ కాల్చినాక మీకు చూపిస్తాను. వడలన్నీ వేగిపోయినాయి, ఇంకా తీసేద్దామండి. వడలన్నీ అయిపోయినాయి కదా, ఇంకా మనం పులిహోర ఇవన్నీ చేసేసుకుందాం. రెడీ అయిపోయింది. ఇది పులిహోరకు తీసేసాను. ఒక అన్నం వండుకుంటే ఎన్ని రకాలైన అమ్మవారికి నైవేద్యాలు చేసేయచ్చు. ఇందులో వచ్చేసి పెసరపప్పు ఉడకబెట్టాను. ఇప్పుడు కొద్దిగా అన్నం తీసి బెల్లం పరమాన్నం చేస్తున్నాను. పెసరపప్పు కావాలి కదా దాంట్లోకి, పరమాన్నంలోకి, అందుకే కొద్దిగా ఉడకబెట్టి పెట్టాను. ఇప్పుడు ఇవి రెండు కలిపి పరమాన్నం చేద్దాం. బెల్లం వేసాను, పాలు పోసేసి ఇంకా ఉడకబెడదాం. ఇప్పుడు బెల్లం అంతా ఉడికిపోయింది. పెసరపప్పు వేసేసి కలిపేస్తే పరమాన్నం రెడీ అయింది. బెల్లం పరమాన్నం చూడండి రెడీ అయిపోయింది. ఇంకా కొన్ని పాలు పోసేసి దించేద్దాం. ఇప్పుడు ఇవన్నీ నైవేద్యాలన్నీ చేశాక చూపిస్తానండి. పూజకు లేట్ అవుతుంది, అన్నీ వీడియో తీసుకుంటూ ఉండేసరికి లేట్ అవుతుంది అనే ఉద్దేశంతో మీకు ఏమేమి నైవేద్యాలు చేశానో చూపిస్తాను. బెల్లం పరమాన్నము, ఇంకా పులిహోర కలిపేస్తాను. ఇక్కడ పులిహోరకు సిద్ధం చేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పల్లీలు అన్నీ వేశాను. చింతపండు పులిహోర నైవేద్యానికి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పసుపు, కొద్దిగా మెంతిపిండి బాగుంటుంది చింతపండు పులిహోరలో, రుచికి తగినంత ఉప్పు, చింతపండు పులుసు. అంతేనని రెడీ అయిపోయింది. అన్నంలో కలిపేద్దాం. ఇంకా అన్నంలో కలిపేస్తాను. భక్ష్యాలు చేస్తున్నానండి అమ్మవారికి. పూర్ణ భక్ష్యాలు కొద్దిగా పిండి తీసుకొని చేతుల మీద వేయాలి.
ఇవన్నీ నేను ఒక్కదాన్నే చేశానండి. ఒక పక్క వంట చేసుకుంటూ ఇవన్నీ నైవేద్యాలన్నీ చక్కగా చేసుకున్నాను. మీరు కూడా మీకు నచ్చిన నైవేద్యాలను చేసుకోవచ్చు. ఇంకా భక్షాలకు పూర్ణం ఉడకబెట్టడం, బెల్లం వేయడం ఇదంతా మీకు తెలిసిందే కదా అని ఇవేం చూపించలేదు.
ఇలా చేసుకొని
చూడండి, అప్పటికే నాకు 8:30 అవుతుంది టైము. పొద్దున 5 o'clock లేసాను. ఇంకా ఈ భక్షాలన్నీ అయిపోయినాక నైవేద్యాలు ఏమేమి చేశానని చూపిస్తాను, ఓకేనా? ఈరోజు పార్ట్ 1 మాత్రమే చూపిస్తున్నాను వీడియో. రేపు పసుబొట్ల కార్యక్రమాన్ని కూడా చూపిస్తాను. అమ్మవారికి పూర్ణ భక్షాలు ఇష్టం కనుక ముద్ద భక్షాలు చేస్తున్నానండి. కొంతమంది భక్షాలు రాని వాళ్ళు కూడా దోశ పిండిలో కానీ శనగపిండిలో కానీ అద్ది పూర్ణాలు కూడా వేసుకోవచ్చు. అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. నేనైతే ప్రతి ఇయర్ ఇలాగే చేస్తాను.
ఇవి కాల్చేద్దాం.
భక్షాలన్నీ చేయడం పూర్తయిపోయిందండి. ఇప్పుడు నైవేద్యాలను సర్దుకుందాం.
చూడండి, భక్ష్యాలు రెడీ అయినాయి. అమ్మవారికి ఇన్ని నైవేద్యాలు: చింతపండు పులిహోర, బెల్లమన్నం, శనగలు, పెరగన్నం, గారె, భక్షాలు, ఆలుగడ్డ కూర, వైట్ అన్నం, ఇవన్నీ చేశానండి. ఇంకా పండ్లు, నెయ్యి, నీళ్ళు అమ్మవారికి ఇవన్నీ నైవేద్యం చేశాను. పాలన్నం పెడదాం. ఇప్పుడు అమ్మవారి దగ్గర ఆరగింపు చూద్దాం. ఇప్పుడు తోరణాలు రెడీ చేసుకుంటున్నానండి. అమ్మవారికి ఒక తోరణం మనకు చేతి కట్టుకోవడానికి ముందుగా తెల్లదారం 9 వరుసలు తీసుకొని ఇలాగ పసుపు దాంట్లో అద్దుకోవాలి. ఇలాగా ఇలాగా మొత్తం పసుపు పట్టించేసి అద్దుకొని ఇప్పుడు కంకణం కుడి చేతికే కట్టుకోవాలండి, ఎడం చేతికి అస్సలు కట్టుకోకూడదు. ఇప్పుడు మనము ఈ దారాన్ని అంతా తోరణంగా తీసేసుకుందాం. ఒక్కొక్కటి 9 ముడులు వేసేసుకుందాము. ముందుగా ఈ దారాన్ని 3 భాగాలుగా కట్ చేస్తున్నాను.
9 ముళ్ళు వేసుకోవాలండి. అంటే మనం కంకణానికి ఒక ముడి, అటు ఇటు 4 4 ముడులు వేసుకుందాము. ఇలాగా ఇంటికి వచ్చిన వాళ్ళకు కూడా ఇవ్వచ్చండి ముత్తైదలకు. నేనైతే మామిడాకుతో కట్టుకుంటున్నాను. పువ్వులు కూడా పెట్టుకోవచ్చు. పువ్వులు ఏంటంటే ఈవినింగ్ వరకు రెక్కలు రాలిపోతాయి అనే ఉద్దేశంతో మామిడి తోరణము కట్టేస్తున్నాను. ఇలాగా ఒకటి ముడి వేసేసుకొని గట్టిగా ముడి వేసేసుకుందాం. తర్వాత ఇక్కడ సైడ్కి ఇటు 4 ముళ్ళు, ఇటు 4 ముళ్ళు వేసేసుకుందాం. ఇదేనండి కంకణము. ప్రతి ఒక్కరు ఇలాగే కట్టుకోవాలి. అమ్మవారికి వరలక్ష్మి వ్రతానికి కుడి చేతికే కట్టుకోవాలండి. మామూలుగా సత్యనారాయణ పూజ ఇలాంటప్పుడు మనం ఎడమ చేతికి కట్టుకుంటాము. వ్రతాలు, కుంకుమ పూజలకు, మళ్ళీ తర్వాత వచ్చేసి ఇవన్నీ కుడి చేతికే కట్టుకోవాలి. వరలక్ష్మి వ్రతాలకు ఇట్లాంటివన్నీ. చూడండి, 4 ముడులు, ఇటు 4 కూడా వేసేసుకుందాం. మనకు 9 ముడులు ఇక్కడ కుంకుమ బొట్టు పెట్టేసుకొని వేసేసుకుందాం. చూపిస్తాను. ఇప్పుడైతే ఈ తోరణాలు రెడీ చేశారు. కుంకుమ బొట్లు పెడుతున్నాను ఇక్కడ, ఎందుకంటే ఇంకా మిగతావి తర్వాత కడతానండి. నేను పూజ చేసుకుంటున్నాను, టైం దాటిపోతుంది. 12 అయినాక పనికి రాదు కదా, మళ్ళీ సాయంత్రమే చేసుకోవాలి. ఇంకా చేతి కట్టేసుకున్నాను. మా శ్రీవారు కంకణం కడుతున్నారు. సెంటర్ పెట్టేది.
నేను అమ్మవారిని అలంకరించేది వీడియో షూట్ చేయలేదండి, టైం సరిపోలేదు.
ఇదిగోండి కంకణం కట్టేసుకున్నాను. ఇంకా పూజ ప్రారంభిద్దాం.
కామితార్థ ప్రదాయిని కామరూపిణి కావ్యగానరసతోషిని కాత్యాయిని కాళిదాస సత్కవిత కళావాహిని కాళిదాస సత్కవిత కళావాహిని కలిమలములు తొలుగుము మము కాపుము జనని శ్రీమాత శృతి గీత శ్రీదేవత లలిత శ్రీచక్ర సింహాస ఆధిష్ఠిత శ్రీరాజరాజేశ్వర చిత్త శోభిత శ్రీరాజరాజేశ్వర చిత్త శోభిత శ్రిత జన మానస రంజిత శ్రీనగజాత శ్రీమాత శృతి గీత శ్రీదేవత లలిత శ్రీచక్ర సింహాసనాధిష్ఠిత పంచదశి మంత్రరాజ వైభవ నీవే చుంచన కోటన వెలసిన సుందరి నీవే త్రిపుర సుందరి నీవే పంచదశి మంత్రరాజ వైభవ నీవే చుంచన కోటన వెలసిన సుందరి నీవే త్రిపుర సుందరి నీవే సంచితములు బాపి భక్త జనుల బ్రోవవే, సంచితములు బాపి భక్త జనుల బ్రోవవే, అంచితముగ నీరాజన సేవలందుకొనవే. శ్రీమాత శృతి గీత శ్రీదేవత లలిత శ్రీ చక్ర సింహాసనాధిష్ఠిత శ్రీరాజరాజేశ్వర చిత్త శోభిత, శ్రీరాజరాజేశ్వర చిత్త శోభిత, శ్రిత జన మానస రంజిత శ్రీనగజాత శ్రీమాత శృతి గీత శ్రీదేవత లలిత శ్రీ చక్ర సింహాసనాధీష్ఠిత. సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ సాధకే శివే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్తుతే. సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ సాధకే శివే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్తుతే. సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ సాధకే శివే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్తుతే. ధూపదీప నైవేద్యాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, నమస్కరోమి. మహాలక్ష్మి తల్లి, మహాలక్ష్మి తల్లి.
ఇదండి మా వరలక్ష్మి వ్రతం. ఎలా జరిగింది? బాగా జరిగిందా? నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయంత్రం పసుబొట్ల కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుంటాం. ఉంటానండి, బాయ్.
ఇదండి మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఎలా జరిగింది అనేది మీరు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇది పార్ట్ 1 మాత్రమే. పార్ట్ 2 రేపు పసుబొట్ల కార్యక్రమాన్ని రేపు వీడియోలో అప్లోడ్ చేస్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.